Hello friends, welcome to my channel. Group one మూల్యాంకనం ర్యాంకింగ్ లిస్టుపై తెలంగాణ హైకోర్టు కీలక తీర్పు వెలువరించింది. మార్చి పదిన ఇచ్చిన ఫలితాల ఆధారంగా ప్రకటించిన జనరల్ ర్యాంకింగ్ లిస్టు మార్కుల జాబితాను ఉన్నత న్యాయస్థానం రద్దు చేసింది. సంజయ్ వర్సెస్ యూపీఎస్సీ కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన మార్గదర్శకాల ప్రకారం పునః మూల్యాంకనం జరపాలని టీజీపీఎస్సీని ఆదేశించింది. ఈ ప్రక్రియను ఎనిమిది నెలల లోపల పూర్తి చేయాలని హైకోర్టు స్పష్టం చేసింది. ఇలా కుదరని పక్షంలో మెయిన్స్ పరీక్షను రద్దు చేయాల్సి వస్తుందని ఉన్నత న్యాయస్థానం వ్యాఖ్యానించింది. గ్రూప్ వన్ మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయని పరీక్షలను రద్దు చేయాలని కోరుతూ కొందరు, ఇప్పటికే ఎంపిక ప్రక్రియ పూర్తయి ఉత్తర్వుల దశలో ఉన్న పరీక్షలను రద్దు చేయరాదంటూ ఎంపికైన అభ్యర్థులు మరికొందరు వేర్వేరు పిటిషన్లపై హైకోర్టు విచారణ అనంతరం ఇవాళ ఈ పిటిషన్ల మీద జూలై ఏడున జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు వాదనలు విన్నారు. ఈ మేరకు హైకోర్టు తాజాగా తీర్పు వెలువరించింది. అయితే ఈ ఈ మెయిన్స్ ఫ ఫలితా అయిపోయిన తర్వాత వచ్చిన ఫలితాల మీద తెలుగు మీడియం అభ్యర్థులకు చాలా అన్యాయం జరిగిందని వాళ్ళు మొదటి నుంచి ఒక వాదన వినిపిస్తున్నారు. అలాగే ఒకే సెంటర్లో ఉన్న వాళ్ళకి ఎక్కువ మార్కులు వచ్చినాయి ఒక రకరకాల వాదనలు వినిపించాయి. అయితే వీటిని అన్నింటినీ టీఎస్పీఎస్సీ కొట్టేసినా కానీ ఇప్పుడు హైకోర్టు ఇచ్చిన కీలక తీర్పు ప్రకారం ఏంటంటే పునర్మూల్యాంకనం చేయాలన్నది, ఒకవేళ కుదరకపోతే మాత్రం అలా దాన్ని రద్దు చేయాల్సి ఉంటుందని వ్యాఖ్యానించడం గమనార్హం. రెండోది ఏంటంటే ఆ మెయిన్స్ అప్పుడే చాలామంది అభ్యర్థులు ఆ రిజర్వేషన్ల అంశము వాటి మీద వీటి మీద పోయి మన హై సుప్రీంకోర్టుకు వెళ్తే అప్పుడు ఆల్రెడీ అన్ని ఏర్పాటు జరిగింది కాబట్టి అని సుప్రీంకోర్టు అప్పుడు వాయిదా వేయడానికి అంగీకరించలేదు. కానీ గవర్నమెంట్ హడావిడిగా తీసుకున్న ఈ నిర్ణయాల వల్ల ఇప్పుడు ఈ కథ మొదటికి వచ్చిందనే ఒక వాదన వినిపిస్తున్నది. ఏదేమైనా కానీ అర్హులైన అభ్యర్థులకు ఎవరికి అన్యాయం జరగద్దు అనేది ఒక వాదన ఉన్నది. సో హైకోర్టు తీర్పు తర్వాత ప్రభుత్వం ఎలా వ్యవహరిస్తుంది, సర్వీస్ కమిషన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది కొంత ఉత్కంఠగా ఉన్నది. ఎందుకంటే ఆల్రెడీ జనరల్ ర్యాంకింగ్ను ఇప్పటికి ప్రకటించిన మార్కుల జాబితాను రద్దు చేయమన్నారు కాబట్టి మొత్తం మళ్ళా మొత్తం మారిపోతుంది. ఆ మారిపోయిన తర్వాత వాళ్ళు అప్పుడు ఇప్పుడు అప్పుడు లిస్ట్ లేని వాళ్ళు మళ్ళా వాళ్ళు కోర్టుకు పోయినా ఆశ్చర్యం లేదు. సో ఈ నేపథ్యంలోనే ఈ గ్రూప్ వన్ మెయిన్స్ సంబంధించిన అంశం మళ్ళా మొదటికి వచ్చిందనే చెప్పాలి. Thank you. Thanks for watching this video.